తెలంగాణ రాష్ట్రంలో కులాల పేరిట, మతాల పేరిట రాజకీయాలను ప్రోత్సహించకూడదు. దళిత బంధు అనే స్కీముకు పేరు మార్చి పావర్టీ లైన్ అని పెట్టి పేదలైనటువంటి అన్ని వర్గాల, అన్ని కులాలలో ఉన్నటువంటి ప్రజలను పావర్టీ లైన్ కింద ఉన్నోళ్లకు మాత్రం దళిత బంధు అనే పేరును పావర్టీ లైన్గా మార్చి ప్రతి ఒక్కరికి అందజేయాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా. తెలంగాణలో పావర్టీ లైన్ కింద ఉన్న ప్రజానికము కేవలము 37% కుటుంబాలు మాత్రమే. అంటే 90 లక్షల కుటుంబాలలో కేవలము 37% కుటుంబాలు మాత్రమే, అంటే ఒక 30 లక్షల కుటుంబాలు మాత్రమే ఉన్నవి. ఈ 30 లక్షల కుటుంబాలకు మీరు పావర్టీ లైన్ కింద పావర్టీ లైన్ అనే ఒకటి ఏర్పాటు చేసి పావర్టీ లైన్లో ఉన్న ప్రతి ఒక్కరిని బిజినెస్ పరంగా ప్రోత్సహించడానికి ఒక లోన్ రూపంలో ప్రొవైడ్ చేసినా తప్పు లేదు. కానీ తెలంగాణ ప్రజల బాగు కోసం ఈ దళిత బంధుని కొంచెం మార్పులు చేసి ప్రజలకు బీసీ బంధు, ఇంకో బంధు అని 100 బంధులు పెట్టకుండా ఒకే ఒకటి పావర్టీ లైన్ అని పెట్టి తెలంగాణ ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటున్నా. తెలంగాణ ప్రజలు బాగుపడితే తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇండియా కూడా బాగుపడుతుంది. ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అనేది వారి బలోపేతం కోసం, వారి బలపరుచుకోవడం కోసం రాష్ట్ర అభివృద్ధికి అడ్డుకట్టలు వేస్తుంది. రాష్ట్రంపై ఫేక్ ప్రొపగండాను, రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి రకరకాల ప్రొపగండాను ప్రోత్సహించి ప్రజలలో లేని ప్రలోభాలకు గురి చేసి ప్రజలను ఇబ్బంది పెడుతుంది. ప్రజలకు తెలవకుండానే వాళ్ళని ఒక మోసపూరితమైన చర్య వైపు మళ్లించింది. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అధికారం అంటగట్టిర్రు, అయిపోయింది. ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళ డెవలప్మెంట్ను చూసి వీళ్ళకి ఎమ్మటే బుద్ధి చెప్పాలి. ప్రతి ఎన్నికలలో వాళ్లకు బుద్ధి చెప్తే తప్ప, మీరు ఈ ఎంపీ ఎలక్షన్లలో వాళ్లకు బుద్ధి చెప్తే తప్ప మన రాష్ట్రమే కాదు, మన పక్క రాష్ట్రాల అయినటువంటి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇటువంటి రాష్ట్రాలు సైతం బాగుపడతవి. మీరు తీసుకునే నిర్ణయము గట్టి నిర్ణయమై ఉండాలి. రాష్ట్రంలో, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభావాన్ని తగ్గించాలి. వాళ్ళ సొంత ఎజెండా ఉంటుంది తప్ప పురోగతి అనేది కనబడటం లేదు.